హాయ్ ఫ్రెండ్స్, నేను మీ స్మార్ట్ సుధాకర్ని HVS9 channel నుండి. ఓకే, మేము ఆదోని నుండి షిరిడీకి మార్నింగ్ 9:30 10కి దిగాము. ఇగో దిగాము చూడండి. ఇక్కడ నుంచి కోపర్గాంలో దిగాము. కోపర్గాం నుంచి మేము షిరిడీకి వెళ్ళాలి. ఇక షిరిడీ నుండి షిరిడీలో 3 రోజులు ప్లాన్, 4 రోజులు ప్లాన్ చేసాము. షిరిడీ నుంచి వివిధ దగ్గరలో ఉన్న ఇది ఔరంగాబాదు, నాసిక్, శని సింగాపూరు ఇలా ప్లాన్ చేసుకున్నాము. మార్నింగ్ మార్నింగే షిరిడీకి బయలుదేరాము. ఇక్కడ నుంచి ఆటోలో వెళ్ళాలి. 18 కిలోమీటర్లు అవుతుందంట. 18 కిలోమీటర్లకి ఆటో అతను 500 అడుగుతున్నాడు. అది చిన్న ఆటోను. ఓకే, రండి మాతో పాటు రండి, షిరిడీతో పాటు అన్నీ చూపిస్తాము చూడండి.
500 అంట చిన్న ఆటో.
సాయి ఆశ్రమం భక్తి నివాస్.
ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి,
400 రూపాయలు.
ఇంకా ముందరే ఉంది కదా అని చెప్పు.
కామెంట్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
టెంపుల్ కంటే ఇంకా ముందరే ఉంది కదా.
చలో జాయేంగే, చలో. छोटा ऑटो, छोटा. कितना फाइनल? 500. Right right. 500 అంట.
ఇదే కోపర్గాం రైల్వే స్టేషన్ చూస్తున్నారు కదా. ఇక్కడ నుంచి ఆ చిన్న ఆటోలో బయలుదేరాము మేము. పెద్ద ఆటోలు అంటే షేరింగ్ ఆటోలు అంటే షేరింగ్ ఆటోలో కాస్త లేట్ అవుతుంది అన్నారు. రాత్రంతా బాగా మాకు పోయేటప్పుడు రిజర్వేషన్ చేసుకోలేదు, సడన్గా బయలుదేరాము. రాత్రంతా జనరల్లోనే వెళ్ళాము. కానీ సీట్లు అయితే దొరికాయి కానీ నిద్ర లేదు సరిగ్గా. ఎందుకంటే జనరల్లో వెళ్తే ఎక్కడ వాళ్ళు అక్కడ దిగే వాళ్ళు ఉంటారు, ఎక్కే వాళ్ళు ఉంటారు, దిగే వాళ్ళు ఉంటారు, ఎక్కే వాళ్ళు ఉంటారు, కూర్చొనే ఉండాలి, పడుకోవడానికి లేదు. మా అమ్మాయి సిరికి అయితే సీట్ దొరికింది, హ్యాపీగా ఆమె అయితే నిద్రపోయింది. ఇక మా పరిస్థితి చెప్పరాదు. ఇది చిన్న ఆటో, ఇది ఒకటి. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆ చిన్న ఆటో కూడా రిపేర్ వచ్చింది. అక్కడి నుంచి మళ్ళీ ఒక టాటా ఏసీలోనే మాకొక్కరికే, మాకు నలుగురికే టాటా ఏసీలో వచ్చేసాం షిరిడీకి.
మంగళ షాపు శిరిడి.
చూడండి, షిరిడీలో ఉన్నామనే కానీ ఇక మంగళ షాపు.
తెలుగులో బోర్డు చూడు.
షిరిడీలో ఉన్నామనే కానీ మాకు ఎక్కడ మహారాష్ట్రలో ఉన్నాము లేదా వేరే రాష్ట్రంలో ఉన్నాము అన్న ధ్యాస లేదు. ఇగో షిరిడి ఎంటర్ అయ్యాం మేము. ఎందుకు ధ్యాస లేదంటే అక్కడ మొత్తం తెలుగు హోటల్స్ తెలుగు పేర్లతోనే రాసి ఉంటారు. ఎందుకంటే తెలుగు రాష్ట్రాలకి, రెండు రాష్ట్రాలకు సంబంధించిన భక్తులే చాలామంది వస్తారంట. అందుకోసం తెలుగులోనే ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు మనము ఇగో చూడండి, షిరిడి దేవాలయం, ఇది మెయిన్ దేవాలయం. ఇంకా షిరిడి ఓం సాయిరామ్. ఇంకా ఎంటర్ అవుతున్నాం. ఇంకా మేము ఆల్రెడీ షిరిడిలోని రిజర్వేషన్ చేసుకున్నాము.
यही है क्या टेम्पल?
రూమ్స్ అయితే రిజర్వేషన్ చేసుకున్నాము.
ये क्या क्यू लेन? हाँ आ बा बा बा.
ఆ రూమ్స్ అనేవి రేపటి నుండి ఉంటాయి. మేము ఒకరోజు ఎర్లీగానే వచ్చాము. సో ఈరోజు ఒక్కరోజు, రేపు మార్నింగ్ వరకు షిరిడీలోనే రూమ్ తీసుకోవాలి.
हाँ
ఎవరైనా తీసుకోవచ్చండి. ఎవరైనా షిరిడి సాయి అనే యాప్ ఉంది. యాప్ డౌన్లోడ్ చేసుకొని ఆ యాప్ ద్వారా ఒక నెల రోజుల ముందే కానీ, నెల రోజుల వరకే బుక్ చేసుకునే అవకాశం ఉంది.
अच्छा हाँ किधर?
నెల రోజుల ముందే బుక్ చేసుకొని వెళ్ళొచ్చు. అయితే రూమ్ రెంట్లు కూడా చాలా తక్కువే, 300 రూపీసే రూము.
कलश दिखाई देगा देखो, मंदिर का कलश दिखाई देगा यहाँ से।
అవునండి, నిజంగా అంటే 24 అవర్స్కి 300 రూపీస్.
कलश कलश.
ఇదే షిరిడి. ఇక్కడ ఆ ఎదురుకు వెళ్తే ద్వారకామాయి వెళ్ళొచ్చు.
ఎస్ ఎస్.
ఓం సాయిరామ్. ఇదే షిరిడి. అంటే దేవాలయ కాటేజీలు అయితే చాలా తక్కువ అండి. దేవాలయ కాటేజీలకి చాలా తక్కువ, 300 రూపీసే. అంటే మా బావమరిది, నా భార్య వాళ్ళ అన్న నెల రోజుల క్రితమే బుక్ చేశాడు.
యాది అది సాయి
आश्रम,
ఆశ్రమం.
300 రూపీస్ అని అట్లా 4 డేస్ బుక్
ఎస్ ఎస్.
भक्ति निवास जाने का है क्या?
చేసుకున్నాము.
साई आश्रम, भक्ति निवास अलग है, साई आश्रम अलग।
2 డేస్, 2 డేస్ అంటే 2 డేస్ ఇస్తాడు. దాని తర్వాత ఇంకో 2 డేస్ ఎక్స్టెన్షన్ చేసుకోవాలి అవే రూమ్సే.
वहाँ मिलेगा क्या मकान? रूम वगैरह मिलेगा क्या?
రూమ్లు అయితే బాగున్నాయి అంటున్నారు, పోయి చూస్తే
बुकिंग किया नहीं क्या?
बुकिंग कल से है,
తెలుస్తుంది.
है ना?
कल से आज नहीं है.
ఓన్లీ 300 రూపీసే, చాలా తక్కువ. తెలుగు వాళ్ళ హోటల్ అన్నీ కనిపిస్తున్నాయి, ఎటు చూసినా తెలుగు వాళ్ళ హోటలే కనిపిస్తున్నాయి. అంటే తెలుగు వాళ్ళ హోటల్ కాదు, తెలుగులో రాసున్నట్టు కనిపిస్తాయి.
మొత్తం ఆంధ్ర మీన్స్ ఇక్కడ మనకు మంత్రాలయంకు కాదు, మంత్రాలయంకు కర్ణాటక భక్తులు ఎలాగొస్తారో ఇక చిలుకలూరుపేట వారి నిత్యన్నదాన సత్రం అంట.
చూడాలి, మన ఆంధ్ర భోజనం దొరుకుద్దా, లేకుంటే ఇంకొక భోజనం దొరుకుద్దా, లేకుంటే మహారాష్ట్ర భోజనం దొరుకుద్దా, వెళ్ళిన తర్వాత చూడాలి.
यहाँ पे भक्ति निवास,
यहाँ पे सामने यही है क्या भक्ति निवास?
भक्ति निवास अंदर, और उससे आगे साई आश्रम, वो बोर्ड है क्या?
हाँ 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 हाँ.
सामने बोर्ड है ना, साई आश्रम।
ఇదే మనం లోపలికి వెళ్తున్నాము, భక్త నివాసం, సాయి సదన్ భక్త నివాసం. లోపలికి వెళ్ళి మరి రేపు మార్నింగ్ మాకు చెక్ ఇన్ ఉంది.
అదే మంత్రాలయంకి కర్ణాటక భక్తులు ఎలా వస్తారో షిరిడీకి ఆంధ్ర భక్తులు అలాగ వస్తారని వింటున్నాము.
కానీ ఈరోజు ఇప్పుడు దాదాపుగా 12 అవుతుంది, 12, 11:30, 12 అవుతుంది. ఈరోజు నుండి రేపు మార్నింగ్ వరకు సపరేట్గా రూమ్ తీసుకోవాలి ఇక్కడే. దానికి ఏమేమి ప్రాసెస్ అడుగుతాడో తెలుసు. రూమ్ తీసుకున్నాము. దాని తర్వాత ఇక్కడ భోజనంకి వచ్చాము. రూమ్ బాగానే ఉందండి. రూమ్ ఇదే చూడండి. ఇక్కడ భోజనానికి వచ్చాము. రూమ్ తీసుకున్న తర్వాత మధ్యాహ్నం భోజనం ఫ్రీగానే ఇక్కడనే పెడతారు. చాలా బాగా ఉంటుంది ఇక్కడ. అక్కడ ప్లేట్స్ వాళ్ళవే ఉంటాయి. మనం కావాల్సినంత ప్రసాదం, ప్రసాదం అంటే అన్నము, స్వామివారిది అన్నము ప్లస్ 2 కూరలు ప్లస్ ఒక చపాతీ పెడతారు. ఓకే, మొదటి రోజు అయితే మేము తిన్నాము, చాలా హ్యాపీగా అనిపించింది మాకు. ఇక రూమ్ అయితే రూమ్ కూడా బాగానే ఉంది. మాకు సడన్గానే రూములు దొరికాయి. సాయంత్రం బయటకు వచ్చామండి. ఇలాగే బయటకు వచ్చి సాయంత్రం అంటే పొద్దున్నుండి మధ్యాహ్నం నుండి రెస్ట్ తీసుకుని సాయంత్రం బయటకు వచ్చాము లంచ్ చేద్దామని. మధ్యాహ్నం దేవాలయంలో తిన్నాము, కానీ బయట అయితే సాయంత్రం బయట తిన్నాము టిఫిన్స్.
ఆ? రేపే రేపు కాదా?
ఓకే అండి, రేపు మార్నింగ్ ఔరంగాబాద్ వెళ్ళడానికి టికెట్లు అయితే బుక్ చేసుకున్నాము. ఒక్కొక్కరికి ఈచ్ వన్ పర్సన్కి 300. మేము నలుగురు ఉన్నాము. నలుగురికి 1200 అయింది.
రాండి రాండి రాండి.
ఔరంగాబాద్లోని మినీ తాజ్మహల్, మరి మినీ తాజ్మహల్తో పాటు ఘృష్ణేశ్వర్ జ్యోతిర్లింగము ప్లస్ ఎల్లోరా కేవ్స్ రేపు మార్నింగ్ వెళ్తున్నామండి. దాదాపుగా 2-3 అవర్స్ ఉంటుంది జర్నీ. ఓకే, ఇక ఇంకా ఇక్కడితో ఈ వీడియో సమాప్తం అండి. మరి రేపు ఘృష్ణేశ్వర్ ఎల్లోరా కేవ్స్ వెళ్ళిన తర్వాత ఆ వీడియోలో మీకు చూపిస్తాను. ఓకే, ఇంతటితో ఈ వీడియో సమాప్తం. నమస్తే. మరో వీడియో కోసం వెయిట్ చేయండి. బాయ్.